సో కాసేపట్లో హోమ్ టూర్ స్టార్ట్ చేస్తాను. ఏం మాట్లాడాలా అని ఆలోచిస్తున్నాను అనమాట. వ్లాగ్లో అలా గడగడ మాట్లాడాలన్నా కూడా ముందు కొంచెం రిహార్సల్స్ కావాలన్నమాట.
హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Renuka. Welcome back to my channel made with love. So thumbnail చూసే వచ్చి ఉంటారు. సో ఈరోజు మేము మయన్మార్లో రెంట్కుంటున్న ఇల్లు మీకు ఈరోజు హోమ్ టూర్ చేసి చూపిస్తున్నాను. సో ఎటువంటి లేట్ చేయకుండా ఇంట్లోకి వెళ్ళిపోదాము. So let's get into the video. So welcome to our home. So లోపలికి వచ్చేసేయండి. యాక్చువల్గా నేను ఈ హోమ్ టూర్ ఎప్పటి నుంచో చేయాలనుకుంటున్నాను. మేము ఈ ఇంట్లోకి వచ్చింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో. అప్పటి నుంచి అనుకుంటుంటే ఫైనల్లీ ఈ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేస్తున్నాము. సో నేను అప్పుడే అనుకున్నాను అనమాట, ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయేటప్పుడు హోమ్ టూర్ చేయాలని చెప్పేసి. సో ఫైనల్లీ మేము ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ నుంచి మనకి ఫస్ట్ ఎంటర్ అవ్వగానే డైనింగ్ హాల్ కనిపిస్తుంది. అందరి ఇంట్లో లానే మాది కూడా చాలా మెస్సీగా ఉంటుంది అనమాట. ఎక్కడ లేని థింగ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. మేము ఎక్కువ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని తినము, కింద కూర్చుంటాము. కానీ ఈ మధ్య ఇహాన్ వచ్చిన తర్వాత మ్యాక్సిమం డైనింగ్ టేబుల్ మీద కూర్చుంటున్నాం అనమాట. సో ఫస్ట్ థింగ్, మాకైతే ఇక్కడ ఫుల్లీ ఫర్నిష్డ్ హోమ్స్ ఎక్కువ దొరుకుతాయి. ఇప్పుడు మేము ఉంటుంది కూడా అంతే. ఇక్కడ మేము ఏమీ కొనలేదు, ఇది ఫుల్లీ ఫర్నిష్డ్ హోమ్ అనమాట. సో ఈ డైనింగ్ టేబుల్ కూడా వాళ్ళు ఇచ్చిందే, సపరేట్ సపరేట్గా ఏమి ఇవ్వలేదు, అన్నీ కలిపి ఉన్నట్టు ఉంటాయి. సో ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్తే కిచెన్ వస్తుంది. చాలా చిన్నదనమాట. నాకు కిచెన్ చాలా పెద్దగా ఉంటే ఇష్టం, కానీ ఈ రూమ్లో చాలా చిన్నగా ఇచ్చారు. సో ఫస్ట్ అయితే ఇక్కడ వాషింగ్ మిషన్, ఫ్రిడ్జ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు. చాలా వరకు వాళ్ళు ఇంక్లూడ్ చేసి ఇచ్చేస్తారు. కొంతమంది ఇంకా ఎక్కువ ఇస్తూ ఉంటారు, కొంతమంది దీనికి మించి తక్కువ ఇస్తూ ఉంటారు. అది డిపెండ్స్ ఆన్ రెంట్ మీద అన్నమాట. ఇక్కడ నేను రెగ్యులర్గా యూజ్ చేసేవన్నీ ఇట్లా మంచిగా సర్దుకొని పెట్టుకున్నాను. ఇండియా నుంచి తెచ్చుకున్నవి అండ్ గ్రోసరీస్ ఎక్కువ ఇక్కడ స్టాక్ పెట్టుకున్నాను. వీళ్ళు కబోర్డ్స్ అంత నీట్గా అనిపించలేదు నాకు, అంటే మనకి ర్యాక్స్ ఎక్కువ అలవాటు కదా ఇండియాలో. చూసారు, ఇక్కడ ఎక్కువ వుడ్ యూజ్ చేస్తారనమాట. ఎందుకంటే మయన్మార్లో వుడ్ చాలా చాలా మంచిగా అవైలబిలిటీ ఉంటుంది. ఏం పెద్దగా ఏం సర్దలేదు, మిగతా నేను చూపించట్లేదు, ఇవన్నీ క్యాజువల్గా ఉంటాయి అన్నీ. సో ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇట్లా వస్తే ఇది హాల్ అనమాట. చాలా చాలా స్పేషియస్గా ఉంటుంది. ముందు నేను ఒక్కదాన్ని ఉన్నప్పుడు చాలా బోర్ కొట్టేది. ఎప్పుడైతే ఇహాన్ వచ్చాడో వాడికి ఈ ప్లేస్ కూడా సరిపోవట్లేదు, అంత గట్టిగా ఆడుకుంటున్నాడు ఇక్కడ. సో చెప్పాను కదా ఫర్నిచర్ వాళ్ళే ఇస్తారని చెప్పేసి ఈ సోఫా, టీవీ అండ్ ఇవి కూడా వాళ్ళు ఇచ్చినవే. బట్ ఇన్వర్టర్ హస్బెండ్ సెట్ చేశారు. ఇక్కడ మాకు మయన్మార్లో కరెంట్ ప్రాబ్లం చాలా ఎక్కువ, ఇది లేకపోతే మాకు సెట్ అవ్వదు. ఎందుకంటే four hours morning, four hours ఇట్లా కట్ చేస్తూనే ఉంటాడనమాట. ఇది లేకపోతే మాకు చాలా కష్టం. అందరికీ తెలిసిందే మా పగోడాస్ ఎంత ఫేమస్. సో హస్బెండ్కి గిఫ్ట్ చేశారనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫ్యాన్ కోసం చెప్పాలి ఫస్ట్ అయితే. సో ఇండియాలో మనకి ఫ్యాన్స్ చాలా ఎక్కువ అలవాటు కదా, ఇక్కడ ఫ్యాన్ అస్సలు యూజ్ చేయరంటే యూజ్ చేయరు. ఎక్కడ చూసినా మీకు ఏసీలే కనిపిస్తాయి, ఫ్యాన్లు అస్సలు కనిపించవు. మాకు బాగా అలవాటు కాబట్టి ఫ్యాన్ కంపల్సరీ ఉండాలి, అందుకే ఇవన్నీ మేము కొనుక్కున్నాము. వాళ్ళు ప్రొవైడ్ చేయలేదు, ఏసీస్ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఫ్యాన్ అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ అన్నమాట, అందుకే ఏసీ ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. కాకపోతే నాకు నిద్ర పట్టదు. మీరు కూడా అలానే ఉంటారా?
హస్బెండ్ అయితే మొన్న చైనా నుంచి ఇహాన్ కోసం తీసుకొచ్చిన సైకిల్ ఇంకా తొక్కట్లేదు, వాడు ఇంకా ఎయిటీన్ మంత్స్ ఓల్డ్ అనమాట. వాడు తొక్కినప్పుడు మీకు షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ ఇక్కడ మెన్షన్ చేస్తాను చూడండి, ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఇహాన్ గడి క్యూట్ క్యూట్ వీడియోస్ అన్నీ అక్కడ పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇదైతే చిన్నోడి ప్లే ఏరియా అనుకోండి, అన్నీ ఇక్కడ సెట్ చేసి పెడతాం, వాడు పీకి పెడతా ఉంటాడు అనమాట. సో ఇది ఇంకా చాలా థింగ్స్ ఉండేవి, హస్బెండ్ అన్నీ తీసుకెళ్ళి తన ఆఫీస్లో పెట్టుకున్నారు ఈ మధ్య. ఈ సెటప్ కూడా ఈ మధ్య పెట్టింది, ఇదివరకు అటు ఇటు ఎటు పడితే అటు ఉండేది సోఫా. ఇహాన్ కోసం మొత్తం సేఫ్గా పెట్టామన్నమాట, వాడికి ఎక్కడ ఏమీ తగలకుండా ఉండాలని చెప్పేసి. ఇక్కడ హస్బెండ్ అయితే హాలిడేస్లో ఇక్కడ వర్క్ చేసుకుంటారనమాట. అదే ఇంట్లో ఉన్నప్పుడు వర్క్ చేసుకోవడానికి ఇట్లా ఆఫీస్ సెటప్ చేసుకున్నారు, ఫైల్స్ అన్ని ఇక్కడ పెట్టుకుంటారనమాట. సో ఈ ఇంటికి ఏంటంటే త్రీ వాష్రూమ్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫోర్ బిహెచ్కే అనమాట. ఫస్ట్ అయితే ఇది కామన్ వాష్రూమ్. చూసారా, నేను చెప్పాను కదా టేక్ ఎక్కువ యూజ్ చేస్తారని. డోర్స్ కూడా టేక్. మనం అసలు టేక్ యూజ్ చేయాలంటే ఎంత భయపడతామో. ఫ్లోర్ చూడండి, ఫ్లోర్ కూడా టేక్ అనమాట. మీకు కలర్ కొంచెం డిఫరెంట్ అవ్వచ్చు, పాలిష్ వేరే కలర్లో చేశారు, బట్ ఇది కూడా టేకే అనమాట. మీకు డిఫరెన్స్ అర్థమైపోతుంది నేను చూపించాలంటే. ఇది వుడ్, ఇది టైల్స్ అనమాట. కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, పాలిష్ చేపిస్తూ ఉంటారనమాట. మేము వచ్చేసరికి ఇది మంచిగా మెరిసిపోతుంది, బట్ ఇప్పుడు మేము గట్టిగా వాడాం కదా. దీనివల్ల ఏంటంటే మనకు అంత కూలింగ్ అనిపించదు కింద పడుకున్నా కూడా. సో ఇక్కడ నుంచి మనకి బెడ్రూమ్ స్టార్ట్ అవుతాయి. సో ఇదైతే ఫస్ట్ బెడ్రూమ్. ఇందులో ఎక్కువ ఇహాన్ని పడుకోబెడతాం అనమాట. సో ఈ పరుపు అయితే మేమే తీసుకున్నాము. నా ప్రీవియస్ వీడియోస్లో ఉంటే మా అమ్మ వాళ్ళు వచ్చినప్పుడు తీసుకున్నాం అనమాట. సో ఇహాన్ని అయితే దీని మీదే పడుకోబెడతాను, ఎందుకంటే వాడు కింద పడిపోకుండా ఉండడానికి. సో ఈ రూమ్ అయితే చిన్నది, ఆ రెండు కొంచెం పెద్దగా ఉంటాయి. ఇక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ప్రొవైడ్ చేశారు వాళ్ళు. కొంచెం మెస్సీగా ఉంటుంది, నేను తొందరగా సర్దుకోవాలి ఇవన్నీ. సో నా హ్యాండ్ బ్యాగ్స్ ఇక్కడ నేను ఆర్గనైజర్స్ కూడా ఎక్కువ తీసుకోలేదు, ఎందుకంటే మనం రెంట్కుంటాము, ఊరికే కొనిపెట్టుకుంటే అటు ఇటు తిప్పాలని చెప్పేసి ఎక్కువ ఆర్గనైజర్స్ కూడా ఏమి తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఇలా ఒక షెల్ఫ్ ప్రొవైడ్ చేశారనమాట. ఇక్కడ నేను ఇండియా నుంచి తెచ్చిన కొన్ని థింగ్స్ ఉంటాయండి, హ్యాండ్ మెడిసిన్ అంతా ఇక్కడ పెట్టుకుంటాను కొంచెం ఎమర్జెన్సీగా తీసుకోవడానికి. ఇక్కడ ఒక వాష్రూమ్ వచ్చింది, ఇది మా మెయిడ్ యూజ్ చేస్తుంది అనమాట. ఇదైతే ఇహాన్ నేను మామూలుగా ఇక్కడ పడుకుంటాం ఎక్కువ, నైట్ టైం అయితే వేరే రూమ్లోకి వెళ్ళిపోతాము. సో ఈ రూమ్ నేను తర్వాత చూపిస్తాను, ఫస్ట్ అయితే మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం రండి. అండ్ ఇంకొకటి చూపిస్తాను, ఇంట్లో నాకు వచ్చినప్పుడు బాగా నచ్చింది. పైన చూసారా, వుడ్తో చేశారు, ఇదంతా యూజ్ చేస్తూ ఉంటారు, చాలా బాగా కనిపిస్తుంది. ఇది చూస్తున్నారు కదా, భలే కనిపిస్తుంది పైన. సో అదనమాట, వుడ్ అంతా అలా యూజ్ చేస్తారు వీళ్ళు, చూడ్డానికి భలే కనిపిస్తుంది కదా. సో ఇదైతే మాస్టర్ బెడ్రూమ్ అనమాట. కొన్ని ట్రాలీస్ అవి కింద పెట్టేసి ఉన్నాయి, మామూలుగా పైన ఉంటాయి. కొన్ని థింగ్స్ ఆల్రెడీ ప్యాక్ చేసేసాం మేము, ఇండియా వెళ్ళబోతున్నాం కదా. ఇది ఒక కబోర్డ్ వచ్చింది ఈ రూమ్లో అయితే, ఇందులోనే అన్నీ అడ్జస్ట్ చేసుకుంటున్నాము. సో ఇక్కడ చూడండి, వాళ్ళు మనకు ఒక మంచి పెద్ద బెడ్ ప్రొవైడ్ చేశారు. నాకు ఇది బాగా నచ్చింది. మామూలుగా మేము ఈ మధ్య రెంట్ హౌసెస్ ఎక్కువ చూసాం కదా, అన్నీ చిన్న చిన్న మంచాలు, కానీ వీళ్ళైతే మాకు చాలా పెద్దది ఇచ్చారు. I'm so happy for that. So ఇక్కడ నుంచి ఈ మిర్రర్ అయితే నేను హాల్లో పెట్టాను, మంచిగా డిజైన్ చేసి పక్కన మొత్తం మొక్కలతో, కానీ ఇహాన్ గడు మొత్తం పీకి పడేస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ పెట్టేశాము. ఈ ఫ్రేమ్ చూసారు కదా, ఇది మేము మలేషియా వెళ్ళినప్పుడు స్కైవే చేసాం కదా, సో ఆ కేబుల్ కార్లో తీసిన ఫోటో అన్నమాట. నేను ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేసాను, ఎవరైనా మిస్ అయ్యుంటే తప్పకుండా వెళ్ళి చూడండి. ఎంత క్యూట్ ఉందో చూడండి అసలు ఇహాన్ గడు. సో ఇదొకటి. అండ్ ఇదైతే నేను హస్బెండ్ బర్త్డేకి ఇచ్చిన ఫ్రేమ్. అప్పుడు నేను ప్రెగ్నెంట్ అనమాట. సో అట్లా పెట్టి మెమొరబుల్గా ఇచ్చాను. ఒకటి టమ్మీకి, ఒకటి వాడి కోల్డ్ వచ్చినప్పుడు యూజ్ చేయడానికి. అండ్ ఇదైతే నేను మా ఫస్ట్ యానివర్సరీకి ఇచ్చిన గిఫ్ట్ అనమాట. అలానే మంచిగా దాచుకున్నాము. ఇది రీసెంట్గా నా బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్. క్యూట్ ఉంది కదా. ఈ ఒక్క దాంట్లో మంచిగా అలా ఫ్రేమ్స్ అన్నీ పెట్టుకున్నాము. ఈ రూమ్కి అయితే వాష్రూమ్ ఇక్కడ వచ్చిందనమాట. సో ఇదైతే వాష్రూమ్. అండ్ ఈ రూమ్లో ఆబ్వియస్గా ఫ్యాన్ ఉంటుంది. అండ్ డ్రెస్సింగ్ ఏరియా, ఇహాన్ గడ్ బట్టలు ఎక్కడ పెడతానని చూస్తున్నారు కదా, ఈ బుజ్జి ప్లేస్లో అరేంజ్ చేశాను అనమాట ఇహాన్ గడిది అయితే. సో ఇహాన్ గడ్ బట్టలన్నీ ఇక్కడ ఉంటాయి. యాక్చువల్గా నేను ఆర్గనైజర్ తీసుకుందాం అనుకున్నాను, ఈ షిఫ్టింగ్ హడావుడిలో ఇంకేం వద్దు తర్వాత చూద్దాం అని చెప్పేసి క్యాన్సిల్ చేసామన్నమాట. ఎనివే ఇక్కడ కూడా క్యూట్గా ఉన్నాయి కదా. ఈ ఇంట్లో నేను ఏదైనా ఆర్గనైజర్ తీసుకున్నానంటే ఇదేనేమో, హ్యాండీగా ఉండాలి. నా స్కిన్ కేర్ అంతా మీకు తర్వాత చూపిస్తాను, ఇప్పుడు ఏం చూడొద్దు. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్. నా థింగ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి మెస్సీ మెస్సీగా. తొందరలో అన్నీ ప్యాక్ చేయబోతున్నాం కాబట్టి నేనేం పెద్దగా ఏమీ పెట్టలేదు. అండ్ ఇక్కడ మెడికేషన్ ఉంటుంది, ఇండియా నుంచే తెచ్చుకుంటాం. ఇక్కడ మెడికేషన్ అయితే నేను అస్సలు యూజ్ చేయను, పని చేయదు కూడా నాకు. అదేంటో డోస్ బాగా తక్కువ అన్నమాట వెళ్ళి యూజ్ చేసేది. కంపేరిటివ్లీ మన ఇండియాలో కొంచెం డోస్ ఎక్కువ యూజ్ చేస్తాం, అందుకేనేమో మన బాడీ బాగా అలవాటు పడిపోయింది. సో మెడిసిన్ మ్యాక్సిమం నేను ఇండియా నుంచి తెచ్చుకుంటాను, హ్యాండీగా ఉండడానికి ఇక్కడే అన్ని కరెక్ట్గా ప్యాక్ చేసి పెట్టుకున్నాం అనమాట. అండ్ ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తాను. కొంచెం ఎండ ఎండగా కనిపిస్తుందేమో, బట్ చూడండి చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి వ్యూ అయితే. అయితే బొమ్మరిల్లులో నేను ఎట్లానే పిలుస్తాను వీటిని. మయన్మార్ వచ్చిన కొత్తలో ఈ ఇంటికి వచ్చినప్పుడు ఇవి చూస్తే చాలా హాయిగా అనిపించేది. సో పదండి ఇంకొక బెడ్రూమ్ చూపిస్తాను ఇప్పుడు మీకు, ఇహాన్ గారికి అండ్ మాకు సెపరేట్ సెపరేట్గా. సో పదండి. వాడు డోర్ కొట్టేస్తున్నాడు ఇక్కడ గట్టిగా, నా వాయిస్ వినిపించి. అమ్మా చలో ఈ ఇల్లు ఈ రూమ్ చూపిద్దాం. అయ్యో అయ్యో నా మైక్ లాగేస్తున్నాడు. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇందులో సునీత ఉంటుంది. సో ఒక సింగిల్ బెడ్ ప్రొవైడ్ చేశారు వాళ్ళే. అండ్ ఇక్కడ ఒక కబోర్డ్ కూడా ఉంటుంది, తన థింగ్స్ పెట్టుకుంటుంది ఇందులో. యాక్చువల్గా నేను ఇందులో నా సారీస్ అన్ని పెట్టుకున్నాను. అక్కడ ట్రాలీస్ చూసారు కదా, అందులో ఆల్రెడీ నేను అన్ని ప్యాక్ చేసేసాను అనమాట. కొంచెం మెస్సీగా ఉండింది, ఎందుకంటే రెడీ టు ప్యాక్ కదా, అన్నీ కొంచెం మెస్సీ మెస్సీగా ఉన్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ఇది నా పూజా గది కింద పెట్టుకున్నాను సునీత రాకముందు. ఇందులో ఎవరూ పడుకునే వాళ్ళం కాదు. ఇది వచ్చేసి నా చిన్న పూజా మందిరం అనమాట. సో ఇండియా నుంచి తెచ్చుకున్నాను మ్యాక్సిమం కొన్ని థింగ్స్ అయితే. ఇది వచ్చేసి రీసెంట్గా తీసుకున్నాను వరలక్ష్మి వ్రతానికి. ఇదైతే ఎప్పుడో ఇంటికి వచ్చిన కొత్తలో తీసుకున్నది అనమాట. మయన్మార్లో అయితే మీరు ఎక్కడ చూసినా పువ్వులు ఇలానే ఉంటాయి, మనలాగా తెంచి అట్లా పెట్టారనమాట దేవుడి దగ్గర. ఇలానే వాటర్లో మంచిగా నీట్గా పెడతారు. చాలా డేస్ వస్తాయి ఇలా పెడితే, దగ్గర దగ్గర టెన్ డేస్ వరకు దీన్ని మనం పట్టించుకోని అవసరం లేదు. కింద అయితే నేను బుద్ధుడిని కూడా పెట్టుకున్నాను, కనిపిస్తుంది అనుకుంటున్నాను మీకు. చైర్ మీద అరేంజ్ చేసాము. ఇప్పుడు ఇహాన్ గడు మంచి గట్టిగా పట్టుకుని లాగుతున్నాడు దీన్ని అయితే. వచ్చేసి ఇహాన్ గడి స్ట్రోలర్. దీని డీటెయిల్స్ ఎవరికైనా కావాలంటే నేను కమ్యూనిటీ సెక్షన్లో పోస్ట్ చేస్తాను లింక్. చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ అనమాట. ఎప్పుడైనా ట్రావెల్ చేసినప్పుడు బాగా యూజ్ అవుతుంది. ఇల్లు ఎలా కనిపిస్తున్నాయో బాగుంది కదా, అసలైన బొమ్మరిల్లులు అనమాట. ఇవి కొంచెం లగ్జరియస్గా ఉంటాయి ఇవన్నీ. ఇక్కడైతే తులసమ్మని పెట్టుకుంటున్నాను అనమాట. మీకు అంత క్లియర్గా కనిపించకపోవచ్చు, కొంచెం ఎండగా ఉండింది. అండ్ మొక్కలు కూడా ఇహాన్ కోసం పాలక్, వాడికి పాలకూర ఇంట్లోనే పెంచుతున్నాము. ఇంకొక బెడ్రూమ్ ఉంది, దాన్ని మేము ఎలా యూజ్ చేస్తున్నామో చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసి ఇంకొక బెడ్రూమ్, దీన్ని ఇలా యూజ్ చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఈ ఇంటికి బాల్కనీ లేదు, బట్టలు ఆరేసుకోవడానికి చాలా ఇబ్బంది ఇక్కడ. అందుకే నేనైతే ఈ రూమ్ని ఇట్లా సెట్ చేసుకున్నాను బట్టలు ఆరేసుకోవడానికి. ఐరన్ కూడా ఇక్కడే చేస్తామన్నమాట. అండ్ హస్బెండ్ ఆఫీస్ థింగ్స్ కొన్ని ఇక్కడ కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్స్ అన్ని ఇక్కడ పెట్టుకుంటారనమాట. ప్రెసెంట్ అయితే ప్యాక్ చేయడానికి బాక్సెస్ కూడా తెచ్చాము. ఇంక ఇక్కడ నుంచి ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి, అందుకే హోమ్ టూర్ తీసేస్తున్నాను. హోమ్ టూర్ తీసేస్తే ఇంకా ప్యాకింగ్ స్టార్ట్ చేయాలి. మేమైతే రెండు బాక్సులు ప్యాక్ చేసాం, ఇంకా ఉన్నాయి ప్యాక్ చేయాల్సినవి, అవి మీరు వచ్చే వీడియోస్లో చూద్దరు కానీ. సో ఇక్కడతో ఇదే లాస్ట్ బెడ్రూమ్ అనమాట. బయట మీకు మా ఏరియా ఎట్లా ఉంటుంది కింద అండ్ లిఫ్ట్ దగ్గర అంతా చూపిస్తాను పదండి. పిల్లలు ఉన్నారు కాబట్టి వాడు ఊరికే తీసి ఇది నాన్నది, ఇది అమ్మది, ఇది నాన్నది, ఇది అమ్మది అని రిపీట్ మోడ్లో చెప్తా ఉంటాడు. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి ట్వెల్వ్ ఫ్లోర్స్ ఉంటుంది. ఫ్లోర్కి వచ్చేసి ఎయిట్ రూమ్స్ ఉంటాయి అన్నమాట. సో మంది వచ్చేసి టెన్త్ ఫ్లోరు. కొంచెం ఇక్కడ ఎర్త్ క్వేక్స్ వచ్చినప్పుడల్లా మాకు భయం వేస్తూ ఉంటుంది అనమాట. చాలామంది వినే ఉంటారు మయన్మార్లో ఎర్త్ క్వేక్స్ గురించి. సో దాని గురించి ఇల్లు షిఫ్ట్ అవ్వడానికి చాలా ట్రై చేసాము. సో ఫైనల్లీ అవ్వబోతున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చూద్దరు కానీ. సో ఈ ప్లాంట్స్ అవి మనమే పెట్టుకున్నాం. ఇదివరకు ఇవి ఇంట్లో ఉండేవి, కానీ ఇహాన్ గడు మొత్తం లాగి పడేస్తున్నాడు అని చెప్పేసి ఇక్కడ పెట్టేశాము. సో ఇక్కడ మనం వేస్ట్ కూడా వీళ్ళు ఇక్కడే పెట్టారనమాట. చాలా అపార్ట్మెంట్స్లో ఏంటంటే కిందకెళ్ళి వేయాల్సి వస్తుంది, మాకు అలా కాదు, కొంచెం సేఫ్టీగా ఇచ్చారు, ఇక్కడ వేసేయచ్చు అనమాట. సో ఇది వచ్చేసి లిఫ్ట్ ఏరియా అనమాట. ఇదివరకు థర్టీ మినిట్స్కి ఒకసారి ఆపేవారు లిఫ్ట్, ఎందుకంటే కొంచెం ఇక్కడ పవర్ ప్రాబ్లం వల్ల. కానీ ఇప్పుడు twenty four by seven run అవుతుంది, కొంచెం జనరేటర్ అది పెట్టి కొంచెం మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇదన్నమాట బయట అయితే ఎట్లా ఉండింది, కింద మీకు చూపిస్తాను పదండి.
Tales only the forest holds. Moonlight spills the velvet dark, etching patterns, leaving it.
So ఇదన్నమాట మా హోమ్ టూర్ అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీకు మా ఇంట్లో ఏది బాగా నచ్చిందో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అసలు ఇప్పుడు కూడా వెళ్ళాలని లేదు, ఓనర్ అయితే సేల్ చేసేస్తున్నారనమాట ఈ ఇంటిని. సో తను చాలా ఓల్డ్ అయిపోయారు, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్ళిపోతున్నారు. ఇంక దీన్ని సెల్ చేసేసి మేమైతే చాలా చాలా సాడ్ ఫీల్ అయ్యాము, ఎందుకంటే ఇంటికి అంత కనెక్ట్ అయిపోయాము. చాలా మెమరీస్ వచ్చాయి ఇంటితో. అయితే నాకు ఒక పాజిటివ్ వైబ్ అనమాట. ఇంటికి వచ్చినప్పుడు మాకు చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాం. వచ్చిన దానికి ఇప్పటికీ చాలా డిఫరెన్స్. నేను బాగా బిలీవ్ చేస్తాను, ఇంటికి వచ్చినప్పుడు మాకు చాలా పాజిటివ్గా అనిపించింది. So we are so happy. వెళ్ళడానికి మాకు చాలా బాధగా ఉంది, కానీ లైఫ్లో కొత్త చేంజ్ చాలా అవసరం కదా. మేము కూడా దాన్ని ఫేస్ చేయాలనుకుంటున్నాము. ఇక్కడే స్టక్ అయిపోయినట్టు అనిపిస్తుంది. హస్బెండ్ కంటే నాకు చాలా ఎక్కువ, ఎందుకంటే ఇంట్లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేనే ఉంటాను కదా. సో నాకు చాలా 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 బాధగా ఉంది. సో ఎనీవే మీకు చూపించాను అండ్ నాకు కూడా ఈ వీడియో చాలా మెమొరబుల్గా ఉంటుంది. సో ఇక్కడే నేను ఫస్ట్ టైం ఇంటికి వచ్చాను. మా ఫస్ట్ యానివర్సరీ ఇక్కడే జరిగింది. అండ్ అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు కూడా మేము ఇక్కడ ఉన్నప్పుడే వచ్చారు. అండ్ నా ప్రెగ్నెన్సీ జర్నీ అంతా జరిగింది. అండ్ ఇహాన్ గారు కూడా ఫస్ట్ ఈ ఇంట్లోనే వచ్చాడు. చాలా చాలా మెమరీస్ ఉన్నాయి ఇలా. సో చెప్పుకుంటూ పోతే అట్లా వస్తూనే ఉంటాయి. సో అదన్నమాట. ఫైనల్లీ ఇన్ని ఇయర్స్ నుంచి అనుకుంటే ఫోర్ ఇయర్స్ మేము ట్వంటీ ట్వంటీ వన్లో డిసెంబర్లో వచ్చాము. ఫైనల్లీ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు డిసెంబర్లోనే వెళ్ళబోతున్నాము ఇండియాకి అయితే. సో అవి మీరు వచ్చే వీడియోస్లో చూస్తారు. నేను తప్పకుండా మీతో షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. So stay tuned. So మరి ఈ వీడియో ఎండ్ వరకు వాచ్ చేసినందుకు thank you so much guys. And మయన్మార్లో మేము ఉంటున్న ఇల్లు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. సో మరి ఆ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. See in the next video guys. Bye, love you.
Stars and the moon. Teach me the language of rustling leaves.